అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, అది ఒకప్పటి మాట. చెట్లను నరుక్కో, ఖజానాను నింపుకో నేటి మాట. విపిఆర్ కండ్రిక రాజుల చెరువు కట్టపై ఉన్నటువంటి చెట్లు అక్రమంగా నరికివేత. రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు లక్షల్లో ముడుపులు పుచ్చుకొని సెలవు రోజున పని ప్రారంభించమని చెప్పినట్లు గుసగుసలు.
వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రంలోని విపిఆర్ కండ్రిక రెవెన్యూ గ్రామం కమలానగర్ దగ్గర ఉన్న రాజుల చెరువు కట్టపై ఉన్నటువంటి ఎన్నో రకాల వృక్ష సంపదను ఓ ప్రముఖ రాజకీయ నాయకుడు, మాజీ సర్పంచ్ నరికి తరలిస్తున్నట్లు సమాచారం రావడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న మన మీడియా బృందానికి చిన్న పెద్ద చెట్లని చూడకుండా నరికి వాటి మొద్దులను కుప్పలు కుప్పలుగా పెట్టి ఆ కుప్పలపై పచ్చని మండలు కప్పిన దృశ్యాలు ఎన్నో కనిపించాయి. స్థానికులు అందించిన సమాచారం మేరకు ఆ చెరువు దరిదాపుల్లో ఉన్నటువంటి ఓ గ్రామ మాజీ సర్పంచ్ చెరువు కట్టపై ఉన్నటువంటి అనేక రకాల వృక్ష సంపదను నరికి తరలించుకుపోయేందుకు రెవెన్యూ, ఇరిగేషన్, ఫారెస్ట్ అధికారులకు లక్షల్లో ముడుపులు చెల్లించుకోవాల్సి వచ్చిందని అక్కడక్కడ అనడంతో అది ఆ నోట ఈ నోట పాకి మన మీడియా దృష్టికి రావడం జరిగింది. మన మీడియా బృందం అక్కడికి చేరుకునే లోపల చెట్లను నరికే కూలీలు వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఈ వృక్ష సంపదను తరలించుకుపోవడానికి లక్షల్లో చెల్లించుకొని ఉంటాడనే అనుమానం మాకు కూడా కలిగింది. ఎందుకంటే చెరువు చుట్టూ ఉన్న కట్ట చాలా పెద్దది. ఆ కట్టపై ఉన్న చెట్లు మొత్తం ధ్వంసం చేసి ఆ సంపదను తరలించుకుపోతే లక్షల్లో ఆదాయం వచ్చేలానే కనిపించింది. ఆ కట్టపై ఉన్న వృక్ష సంపద అంతా కూడా చాలా ఎక్కువగా ఉన్నట్లే అనిపించింది కూడా. ముందే ఎర్రచందనం స్మగ్లర్లు అడవులను ధ్వంసం చేసి వాతావరణంలో పెను మార్పులు సంభవించి అధిక టెంపరేచర్ పుట్టుకొచ్చి ప్రజలు అతలాకుతలం అవుతుంటే గ్రామాల దరిదాపుల్లో ఉండే చెట్లను కూడా ఓ పార్టీ నాయకుడు ధ్వంసం చేసి తరలించి తమ ఖజానాను నింపుకుంటున్నా సంబంధిత అధికారులు భారీగా ముడుపులు పుచ్చుకొని ఏమాత్రం పట్టించుకోవడం లేదనే వార్తలు మెండుగానే వినపడుతున్నాయి. చెట్లను నరికే వారిపై వోల్టా యాక్ట్ చట్టం కింద పలు కేసులు బుక్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటే మంచిదని, లేదంటే అవినీతి పరులకు లొంగి వాళ్ళు వేసే భిక్షానికి కకృతిపడి ప్రజా శ్రేయస్సు కోసం కాకుండా మునుముందు కాలాలలో మానవ జాతి మనుగడకు కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదురయ్యేలా పనిచేయడం ఏమాత్రం మంచిది కాదని మేధావులు హెచ్చరిస్తున్నట్లు సమాచారం. మరి అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటారో లేకపోతే కట్టపై ఉన్నటువంటి వృక్ష సంపదను ధ్వంసం చేసే వరకు వేచి చూస్తారో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని విశ్లేషకులు భావిస్తున్నారు. అధికారులు ఏ విధంగా స్పందించబోతున్నారో రేపు వచ్చే వార్తల్లో వారిని అడిగి పూర్తి వివరాలను తెలుసుకుని బహిర్గతం చేద్దాం. ఎంత వృక్ష సంపదను తరలించుకుపోతున్నారో మీరే చూడండి. చెరువు మధ్యలో ఉన్న చెట్లను కూడా వదలడం లేదు.
ఈ కట్టపై ఉన్న వృక్ష సంపద ఎంత మొత్తంలో ఉందో ఒకసారి గమనించండి. ఆ వృక్ష సంపదను కాపాడుకుందాం, అధికారులు చేయూతనివ్వాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఎంత పెద్ద వృక్షాన్ని ధ్వంసం చేశారో చూడండి.